అయినా మొక్కజొన్నకి మేకప్ వేస్తున్నావేంటి? కాలిపోతుంది జొన్నపొత్తు. చిన్నప్పుడు వాన పడితే చాలండి, నాన్న వేడి వేడి జొన్నపొత్తులు ఎప్పుడు తెస్తాడా అని ఎదురు చూసే వాళ్ళం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది కాబట్టి టేస్టీ తందూరి జొన్నపొత్తుల్ని తయారు చేసేదారండి. మరుగుతున్న నీళ్ళలో కొంచెం ఉప్పేసి కలిపేసుకుని స్వీట్ కార్న్ జొన్నపొత్తులు వేసేసుకుని ఐదారు నిమిషాల పాటు ఉడకబెట్టేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో ప్లేట్ లో క్లాత్ లో కట్టి ఏలాడదీసిన గట్టి పెరుగును మాత్రమే రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, మిరియాల పొడి, గరం మసాలా, కాస్త నిమ్మరసం కూడా పిండేసుకుని చూపించినట్టుగా శుభ్రంగా కలిపేసుకున్నాక ఉడికిపోయిన జొన్నపత్తులకి ఈ మిశ్రమాన్ని బాగా పట్టించేసుకుని పొయ్యి మీద ఇలాంటి మెసోటి పెట్టుకుని ఈ జొన్నపత్తిని పెట్టుకుని ఐదు నిమిషాల పాటు ఈవెన్ గా కాల్ చేసుకున్నాక కారం కలుపుకున్న నూనె గాని బటర్ గాని ఇలా బ్రష్ తో అప్లై చేసేసుకుని మీడియం టు హై ఫ్లేమ్ లో దోరగా కాల్ చేసుకున్నాక ఇష్టముంటే కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే నిమ్మకాయ పిండుకుని కొరుకుందంటే ఉంటదండి. తడిచిన చెంపల్ని తుడిచే తనయుడిని తోడుగా పొందినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వినదిరండి.